ఎంతో గొప్ప ఆ మాట చెప్పడానికి రాయబారా నడపాలా దేనికైనా పెద్దల సత్తుబాట్లు సలహాలు సహకారాలు లేకుండా నేనేమి చేయలేను నేను అంతే మరి మీ పెద్దవాళ్ళంతా అమ్మా నాన్న ఎవరూ లేరు అన్నయ్య ఉన్నా ఆయనకి నేను లేను ఎవరున్నా లేకపోయినా ఇక నుండి మీకోసం నేనుంటాను ఏమంటారు వేదమంత్రం కన్నా మంచి మాట విన్నాను అంతే చాలు మాధవా కలుపుతూ ఉంటే డికి కళ్యాణం చేసిన రోజులు గుర్తుకొస్తున్నాయి కదా ఆ యుగంలో కథ నీకు ఇంకా జ్ఞాపకం ఉందా గోపిక ఈ కట్నాల గొడవలు లేకపోతే రోజుకో వంద పెళ్లిళ్ళు చేసి బ్రోకర్ మార్చాడా అనే సార్థక నామదేవి నయ్యేవాణ్ణి మరి ఏ ముహూర్తం వివాహ వేదిక ఎక్కడా ఎక్కడే నీ బట్టల మురికికి మూల కారణం నేను ఇదంతా తమరాశీర్వాదం శుభమాని పెళ్లికెళ్తుంటే బురద చల్లేవు నువ్వు మనిషివేనా కాదని నీకు తెలుసు కదా వర్చినల్ అయినా బురద చల్లడానికి మంచి ముహూర్తం చెడ్డ ముహూర్తం ఉండవబ్బాయా ఏడిశావు చేసింది చెత్త పని మళ్ళీ ధర్మ ప్రవచనాలు హోలీ ఆడుకుని వచ్చావా ఈ బుర్ర ఏంటి ఏం చెయను బాబాని పేదవాడి పెళ్ళికే ఓటి మధ్యలే మంగళవాద్యాని ఆ కారు కథ నా బట్టలన్నీ నాశనం చేశాడు కర్మ ఏం చేస్తాం పాత బట్టలే పట్టు బట్టలు అనుకొని బయలుదేరు ఓం శ్రీ రాజన సుమాంగల్యం సూర్య సమప్రభం అహం భక్యా ప్రదా స్వామి దయానిదే సమస్తా параధక్షమార్థం సర్వమంగళ ప్రాప్తయార్థం కర్పూర మంగళ నీరాజన దర్శయామి శతాయు ఆయుష్ంద్రియే ప్రకటి సతి కృష్ణ మొత్తానికి వాళ్ళ కళ్యాణం పూర్తయింది మరి మన కళ్యాణం ఎప్పుడు మనసులు కలిశాక మనం ఎందుకు సత్య మానవ కళ్యాణమే మాధవ కళ్యాణం ఏమిటి లక్ష్మి అలా చూస్తున్నాయి ఈ ఇల్లు నీకు నచ్చలేదా ఇది నాకు కలిసి వచ్చిన ఇల్లు బాబాయ్తో ఉన్నంత కాలం నా లైఫ్ హ్యాపీగానే గడిచింది బాబాయ్ నేను బ్రహ్మచారులం కదా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి అందుచేత సొంత పనులతోటే బతికించి ఇంటి పనులు వదిలేసేవాళ్ళం ఇక్కడి నుంచి నేను లక్ష్మి మన దాంపత్యాన్ని తీర్చిదిద్దుకోవడానికి ఎన్నో రకాలుగా ఆలోచించాను ప్రతి నెల నా జీతం బ్యాంకులో వేస్తాను నీ జీతంతో ఇల్లు కడితే నా జీతం తనా నేను ఉద్యోగం రిజైన్ చేశానండి రిజైన్ చేసావా ఒక్క మాట నాతో చెప్పండి ఎందుకు రిజైన్ చేశావు క్షమించండి ముందుగా చెప్తే తాళి కట్టేవారు కదా అబ్బే నా ఉద్దేశం అదికాదు లక్ష్మి సంసారం అంటే భార్యాభర్త పాలు నీళ్ళా కలిసి బతకాలి కలిసి ఉద్యోగం చేయాలి పాలు నీళ్ళలా బతికే ఖర్మేమిటి నేను ఉద్యోగం చేస్తే మీకు వేళకు తిండి పెట్టేది ఎవరు కావాలంటే వంట మనిషిని పెట్టుకుని జీతం విసిరేద్దాం ఆ జీతం మీద ఇవ్వండి ఆఫీస్ పని ఇక్కడే చేస్తాను మానవ అబ్బాయా హలో ఏ ఉద్యోగం చేసే ఆడది ఉచితంగా దొరికింది కదా అని మురిసిపోయావు పెళ్ళాం సంపాదన తింటూ పాపాయిలా పడుకోవచ్చని ఆనంద పడిపోయావు చూడు దేంటో నేను ఎంట్రో బీరయా మనం పాదం పెడితే చాలు పొయ్యను మారిపోద్ది పాపం ఇక నీకు ఆ శాంతే అయ్యా మనం కాసేపు విశ్రాంతి తీసుకుందాం ఆఫీస్ కాగానే నేరుగా ఇంటికి వచ్చేయండి నేరుగా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తాను రెండో ఫ్యామిలీ ఎక్కడో నేను ఆ మాట ఉన్నానా శ్రీరామచంద్రమూర్తి మీద అపనిందులు వచ్చాయి కానీ మీద వేలేకి చూపే ధైర్యం ఎవ్వరికి ఉండదు అన్నట్టు మర్చిపోయాను రేపు ఒకటో తేదీ తెలుసా ఎల్లుండి రెండో తేదీ అని కూడా తెలుసు అబ్బా అది కాదండి మన పెళ్ళయ్యాక మీ మొదటి జీతం అందుకోబోతున్నారు అవునవును మొదటి జీతం నిజమే నిజమే మన పెళ్ళయ్యాక మీ మొదటి జీతం రాగానే తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఐదు వందల రూపాయలు పంపిస్తానని మొక్కుకున్నాను కూడా మొక్కలేకపోయేవా ఎందుకు మొక్కుకోలేదు మీ రెండో నెల జీతంలో ఆరు వందలు పంపిస్తానని మొక్కున్నాను మా వానర్ గారు కొత్త గ్యారేజ్ ఓపెన్ చేస్తున్నారు ఈ స్వీట్ తీసుకోండి మీ ఎవరైనా ఈ టౌన్ మొత్తం ఫేమస్ మెకానిక్ మదన్ మోహన్ మదన్ మోహన్ హలో సార్ ఈ గ్యారేజ్ మందే మీకు కోఆపరేషన్ కావాలి సార్ నా కోఆపరేషన్ ఏమంటుంది సార్ నాకు మోటార్ బైక్ కాదు కదా సైకిల్ కూడా లేదు అమ్మమ్మ నాకే టింకరింగ్ చేస్తున్నారే మీకైనా సార్ పెద్ద ఉద్యోగం చేస్తున్నారు మీరు తలుచుకుంటే బైకింగ్ కర్మ ఆరైనా కొనగలరు మీకు కావాలంటే చెప్పండి లోన్ మీద బైక్ చూపించేస్తాను వద్దండి అప్పు చేసి విందుబోనం చేయటం నాకు ఇష్టం లేదు అప్పులో తప్పే ఉంది మేడం మీరైనా వారికి చెప్పండి భర్త కార్ అయితే భారీ స్టీరింగ్ మీరు గేరు వేస్తే గానీ మీ వారు ఒప్పుకోరు ఆయన మాటలు వినడమే గాని సలహా ఇచ్చే తెలివి ధైర్యం ఓహో ఆదర్శ దాంపత్యం అన్నమాట మీ దాంపత్యం ఇలాగే పెట్రోల్ ఇంజిన్ లాగా సుఖంగా సాగిపోవాలి కానీ లోన్ మీద బైక్ విషయం మాత్రం ఆలోచించండి నేను అలాగే జాగ్రత్తగా వెళ్ళండి అందరిలాగా నాకు ఒక తోడు కావాలని ఒక మంచి మనిషిని భర్తగా పొందాలని ఆయనకి నేను ఉద్యోగస్తురాలని చెప్పి మోసం చేశాను అదబద్ధమని ఆయనకి తెలిస్తే నన్ను క్షమిస్తారా అలా జరగకుండా నేనే ఆయనకి నిజం చెప్పి క్షమాపణ కోరుతాను ఎక్కడికి వెళ్ళు నో వేకెన్సీ దట్ ఈస్ ఒరిజినల్ ది పవర్ ఆఫ్ సాట్రన్ మండారాయ్యావా అమ్మని నేను నీ అన్నయ్యని రోగారావుని నువ్వా అన్నయ్యా అవును పొయ్యి మీద పోపు మాడిపోతుంటే నీళ్ళు తల్ల బాండి తల్లబడి స్టవ్ వారిపోయింది పొగ మాత్రం కమ్ముకుంది వండరింగ్ ఎంట్రీ అంటే ఇదే బేజారయ్యావు కదా చెప్పడచ్చా ఏం చెప్పమంటావు అమ్మని నాన్న పోయాక ఆయన పెన్షన్ పోయింది పోషించలేక నిన్ను పంపించేశానే కానీ నాన్న మొదటి పెళ్ళానికి నువ్వు రెండో పెళ్ళానికి నేను పుట్టామన్న జలసితో మాత్రం కాదు నాన్నకు పెళ్లాలెంత మంది అయినా మనకు మాత్రం నాన్నొక్కడే కొటేషన్ ఎలా ఉంది నిలబడి ఉన్నవి కాఫీనా కాఫీనా వేళగాని వేళలో కాఫీ తాగాల అమ్మని సరేనా మంచి పద్యం వినడానికి మంచి మద్యం తాగడానికి సమయం సందర్భం ఉండకర్లా కొటేషన్ ఎలా ఉంది అవును అడగతో మర్చిపోయానే నీ పొజిషన్ ఏమికి ఎంతో గా మారింది చదివింది తక్కువ చదువైనా కానీ కట్టం లేకుండా ఆఫీసర్ ముగుడిని సంపాదించామంటగా పెళ్లికి ముందు నువ్వు ఒక పెద్ద ఆఫీసర్ అని నీ ముగుడికి టోకరా కొట్టావట టోకరా కొడితే కొట్టావు గాని బాగున్నావు నాకు అదే చాలు నువ్వు ఇన్ని అబద్ధాల నిజవంతలాడించే నీ మంచి ముగుడి కాళ్ళు కార్పొరేషన్ నీళ్ళతో కడిగినా తప్పు లేదు అవును బావుగారెక్క అనయ్య ఈ విషయాలన్నీ దయచేసి నా చెల్లి పాలవెల్లి నీ అదృష్టం నాది కాదా నా అవసరం నీది కాదా నీ ఆస్తి అంతా రహస్యం అమ్మని నాకు కావాల్సింది రోజుకో కోటరు చికెన్ బిర్యానీ అవును నువ్వు సర్దేశామనుకో నీ క్షేమం కోసం మత్తులో పడుకుంటాను గాని మనుషులతో మాట్లాడను నా అదృష్టం కొద్దీ నువ్వు నాకు అన్నగా పుట్టావు అదృష్టం కాదమ్మా నీ పూర్వజన్మ తపస్సు నన్ను క్షమించు స్వామి భక్తి అనేది హృదయంలో ఉండాలి కానీ ఈ దీప స్తంభాలు పెడితేనే ఉండదు కొటేషన్ కరెక్టేనా నువ్వు మౌనంగా ఉన్నావంటే నా కొటేషన్ ఒప్పుకున్నట్టే నమో నమహ